మీ మొట్టమొదట నట ప్రస్థానం ఎక్కడ మొదలైంది సార్?
నా నట ప్రస్థానం నేను చదువుకుంటున్న కాలేజీలో జరిగింది.
Okay okay.
ఆ కాలేజీ నుంచి మెల్లిగా మిమిక్రీలోకి వెళ్ళి కాలేజీలోనే మిమిక్రీ చేస్తూ,
మీ లెక్చరర్స్ని బాగా ఇమిటేట్ చేసేవాళ్ళంట కదా?
మామూలుగా కాదండి, ఆ మాట్లాడింది లెక్చరర్ నేను కదా తెలిసేది కాదు, వెనక నుంచి సేమ్ వాయిస్ మాట్లాడేవాడిని.
అవును. ఓకే ఓకే.
వాళ్ళకి పాపం ఇబ్బంది కలిగేది.
అవును.
ఇక కాలేజీలో ప్రిన్సిపాల్ గారు కంప్లైంట్ ఇచ్చారు లెక్చరర్లు అందరూ, వాడు ఎవడోనండి మా గొంతు యాజ్ it is imitate చేసేస్తున్నాడు, పెంట పెంట చేసేస్తున్నాడు క్లాస్ రూమ్ అంతాను. సరే యానివర్సరీ వస్తుంది కదా, మిమిక్రీ పోటీలు పెట్టండి, వాడు ఎక్కేస్తాడు పైకి, అసలు తెలిసిపోతాడు, ఎవడైతే కరెక్ట్గా చేశాడో వాడే అని గుర్తిద్దాం అని అన్నారు.
ఓకే ఓకే. ఓహో,
ఓహో యానివర్సరీ మిమిక్రీ పోటీలు కదా అని నేను ఎక్కేసాను. ఎక్కేసి కింద నుంచి వీళ్ళు అరుస్తున్నారు, ఆ మాస్టర్ని చేయాలి ఈ మాస్టర్ని చేయాలని. ఓన్లీ అందరూ అడుగుతున్నారు కదా అంటే అక్కడగా చేశాను, వీడండి ఇమిటేట్ చేస్తున్నది అన్నట్టుగా దొరికిపోయాను.
అలా దొరికిపోయారు. ఓహో.
కానీ అప్పుడు తర్వాత పిలిచి నన్ను మందలించకుండా, నీకు తెలుసో లేదోరే దీన్ని మిమిక్రీ అంటారా, దీన్ని కొంతమంది ప్రముఖ వ్యక్తులను చేసి బయట నువ్వు పేరు తెచ్చుకుంటే మిమిక్రీ కళాకారుడిగా అభివృద్ధి చెందుతావు, విద్య నేర్పే గురువులు మాత్రం ఇలా చేయకూడదురా, ఆలోచించు, బాగా ప్రాక్టీస్ చేసే వాయిస్లు అదే ప్రముఖ వ్యక్తులను చేసి రంజింపజేయి ఒక మిమిక్రీ ఆర్టిస్టు అవుతావు అని మొత్తం లెక్చరర్లు అందరూ చెప్పగా, ఓహో ఇది మిమిక్రీ అంటారు, అప్పటికి నాకు తెలియదు మిమిక్రీ అని.
ఓకే.
సరే ఇంక అక్కడి నుంచి సినిమా యాక్టర్లని, న్యూస్ రీడర్ని, పొలిటీషియన్స్ని వీళ్ళని ఇమిటేట్ చేస్తూ ఒక 30 years mimicry చేసి 3 గోల్డ్ మెడల్
ఓ, గోల్డ్ మెడల్స్
తీసుకుని వెళ్ళిన ఊరు మళ్ళీ వెళ్ళేవాడిని కాదు.
రానిచ్చేవాళ్ళు కదా?
నేను వెళ్ళను. ఆ ఊర్లో ఒకసారి కాంపిటీషన్కి వెళ్ళానంటే అక్కడ విన్ అయ్యానంటే ఇంక మళ్ళీ వెళ్ళకూడదు, నెక్స్ట్ వాళ్ళు పైకి వస్తారుగా,
ఓహో, అదా.
ఇంకో కళాకారుడు అభివృద్ధి.
ఓకే.
నేనే వెళుతూ ఉంటే ఇంకా జీవితాంతం నాకే ఇచ్చేలా ఉంటే మిగతా కళాకారులు బాధపడతారు.
మంచి మంచి
ఒకడే ఎదగడం కాదు, మన కింద ఉన్న వాళ్ళు కూడా ఎదగాలని.
మంచి ఆలోచన, చాలా గొప్ప ఆలోచన, గొప్ప ఆలోచన.
ఒకసారి వెళ్ళిన ఊరు మళ్ళీ వెళ్ళేవాడిని కాదండి. అనకాపల్లి అనగా శివదేవుని చిక్కాల, వైజాగ్, వరంగల్లు అన్ని చోట్లకి వెళ్ళాను. వెళ్ళి ఒకసారి విన్ అంతే, ఇంక మళ్ళీ ఊరు వెళ్ళను, వాళ్ళు పిలిచినా కూడా వెళ్ళను. అది నాకు అలవాటు. అలా చేసి చేసేసి మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగి ఇంకా మిమిక్రీకి సాల్యూట్ చెప్పి మానేశాను.